సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. అన్ని దానాలలో రక్త దానం గొప్పది. ఎంఎస్ విద్యా సంస్థల సీ ఈ వో ఎస్ యస్ రావు కోదాడలోని హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఆధ్వర్యంలో శనివారం నాడు ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంఎస్ విద్యా సంస్థల సీ ఈ వో ఎస్ యస్ రావు మాట్లాడుతూ రక్తదానం అన్ని దానాలలో గొప్పది అని, గత 15 సంవత్సరాలుగా బ్యాంక్ వారు సామాజిక బాధ్యతగా ఇలాంటి శిబిరాలు నిర్వహిస్తున్నందుకు బ్యాంక్ వారిని అభినందించారు. తేజ ఫార్మసీ కళాశాల విద్యార్థులు, బ్యాంక్ సిబ్బంది నుండి 40 యూనిట్లు రక్తం సేకరించి తిరుమల బ్లడ్ బ్యాంక్ వారికి అందించారు. కోదాడ జాతీయ రహదారిపై ఉన్నందున తరచుగా రోడ్ ప్రమాదాలు జరిగినప్పుడు ఈ రక్తాన్ని బాధితులకు ఉచితంగా అందజేయాలన్నారు. తేజ ఫార్మసీ కళాశాల విద్యార్థులు రక్తదానం నకు సహకరించినందుకు వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో branch manager U Shankaraiah, operation manager P Zakir Hussain, branch manager J Naresh, Teja pharmacy కళాశాల principal Yadagiri Reddy, Tirumala blood bank సిబ్బంది మధు, కొండలు, పలువురు బ్యాంక్ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు కోదాడ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అనేది అభినందనీయం. ఎందుకంటే అన్ని దానాల్లో కూడా రక్తదానం అనేది చాలా గొప్పది. చాలామంది కోదాడలో ఉన్నటువంటి వివిధ కళాశాలల తేజ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ కావచ్చు, హెచ్డిఎఫ్సి కోదాడ బ్రాంచ్ వాళ్ళు, అదేవిధంగా హెచ్డిఎఫ్సి ఖమ్మం క్రాస్ రోడ్ ఉన్నటువంటి బ్రాంచ్ అధికారులు, సిబ్బంది, అదేవిధంగా హుజూర్ నగర్ నుంచి వచ్చినటువంటి హెచ్డిఎఫ్సి బ్యాంక్ సిబ్బంది కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని రక్తదానం ఇవ్వటం అనేది అభినందనీయం. ఎందుకంటే చాలామంది రక్తదానం ఇవ్వటం అంటే వామ్మో రక్తం ఇవ్వటం అంటే చాలా భయపడతారు. కానీ సుమారుగా నేను కూడా ఇప్పటి వరకు ఒక 25 సార్లు నేను రక్తదానం చేయడం జరిగింది. అయితే ఈరోజు ఈ రక్తదాన శిబిరంలో నేను మళ్ళీ రక్తం ఇద్దాము అంటే మన యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఆసుపత్రి సిబ్బంది వద్దు సార్, మీ యొక్క ఏజ్ ఫ్యాక్టర్ పరంగా వద్దని అలా అన్నారు. సరే, అందుకని నేను ఇవ్వలేకపోయాను. అయినప్పటికీ కూడా విద్యార్థులు కానివ్వండి, తర్వాత బ్యాంకు సిబ్బంది, నాకు తెలిసి హెచ్డిఎఫ్సి బ్యాంక్ వారు ఇది సుమారుగా ఒక 10 సంవత్సరాలు పైగా అనుకుంటూ నాకు తెలిసి. ఎందుకంటే గతంలో కూడా కోదాడలో వీరు హెచ్డిఎఫ్సి బ్యాంక్ తరపు నుంచి చాలా యూనిట్లు కూడా సేకరించారు. నేను ఇక్కడ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అధికారులకు కానీ వీళ్ళందరికీ కూడా నేను చేసే విన్నపం ఏంటంటే, ఎందుకంటే ఇది కోదాడ హైవే మీద ఉంది. హైవే మీద ఉన్నప్పుడు తరచుగా ప్రమాదాలు చాలా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. అలాంటప్పుడు సమయానికి రక్తం అవసరమైనప్పుడు అందుబాటులో ఉండదు. ఆ సమయంలో ఓ పాజిటివా, ఓ నెగిటివా, బి నెగిటివా, బి పాజిటివ్ అన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే కళాశాలలు లేదా బ్లడ్ డొనేషన్ లేదా కొంతమంది బ్లడ్ మామూలు బ్యాంక్స్ వారిని సంప్రదించినప్పుడు వారిని పూర్తిగా స్పందించకుండా కొంత డబ్బుల పరంగా కూడా ఆర్థికంగా వెనకబడినటువంటి వారికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు నిజంగా తిరుమల బ్లడ్ బ్యాంక్ వారు ఇక్కడికి వచ్చి వారు పూర్తిగా ఈ యొక్క రక్తం తీయటంలో కానివ్వండి, లేకపోతే ఆ కార్యక్రమాల్లో కూడా బాగా పూర్తిగా సహకరించారు. వారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ హెచ్డిఎఫ్సి బ్యాంకు కూడా ఇలాంటి సేవా కార్యం, ఎందుకంటే బ్యాంక్ అంటే జనరల్గా ఏమనుకుంటారు, బ్యాంకు వారంటే మాకు అకౌంట్లు ఎన్నో వస్తాయి, మాకు ఫిక్స్డ్ డిపాజిట్లు ఎన్నో వస్తాయి, మా కార్డ్స్ ఏమి ఇస్తారు, లేదా మేము కస్టమర్స్కి ఏమి వారి నుంచి మాకు కావాలి మాత్రం బ్యాంక్ అభివృద్ధి ఉంటుంది. కానీ సామాజిక బాధ్యతగా హెచ్డిఎఫ్సి బ్యాంకు కోదాడలో అద్భుతంగా ఇలాంటి రక్తదాన శిబిరం నిర్వహించడం అనేది అభినందనీయం. మరి ఒక్కసారి ఈ కార్యక్రమంలో పాల్గొనే బ్రాంచ్ మేనేజరు శంకరయ్య గారు, అదేవిధంగా మిత్రుడు ఇంకొక ఆపరేషన్స్ మేనేజర్ జాకీర్ హుస్సేన్ గారు, అదేవిధంగా వీరు HDFC 2 Khammam cross road manager Naresh గారు, ఇంకా మిగతా బ్యాంక్ సిబ్బంది, అదేవిధంగా తిరుమల బ్లడ్ బ్యాంక్ సిబ్బంది మధు అండ్ కొండలు గారు, అందరికీ కూడా పేరు పేరున మీ బ్యాంక్ సిబ్బందికి, పాల్గొన్న ప్రతి విద్యార్థులకు కూడా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా మున్ముందు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.